అమ్మ మీ పేరు?
నా పేరు రత్న.
సామర్లకోట గ్రామమేనా?
సోమకోట.
అయితే ఇక్కడ జరిగిన 5 సంవత్సరాల పరిపాలన మీరు ఏమైనా లబ్ధి పొందారమ్మా?
పొందాం.
పొందామమ్మా. ఏం పొందారమ్మా?
అదే మాకు 15,000 వేసేది.
చేయూత వేసాడమ్మా.
మా పాపకి డబ్బులు 10.
జేవిడి జగన్ డబ్బులు వేసాడమ్మా? వేసారమ్మా.
దేనికి?
అదే జగనన్న విద్య దీవెన వేసారమ్మా.
అలాంటివి వేయలేదు. మా పాపకి 15,000 అమ్మఒడి వేశారు.
అమ్మఒడి వేసారమ్మా. అయితే ఇంకా ఈ స్థానికులైన దొల్లు దొరబాబు గారు అలాగే నిమ్మకాయల చిన్న గారు పోటీ చేస్తున్నారు. ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారమ్మా?
మళ్ళీ జగనన్న వస్తే బాగుంటుంది.
జగన్ వస్తే బాగుంటది అనుకుంటున్నారా? అయితే పైన చంద్రబాబు నాయుడు పరిపాలన 10 సంవత్సరాల పరిపాలనకి జగన్ 5 సంవత్సరాల పరిపాలనకి ఏమైనా తేడా ఉందంటారమ్మా?
ఏమండి తెలీదు, అయినా బాగానే చేశారు అనుకో. అంటే మాకు ఎప్పుడు ఇవ్వలేదు, ఈయన ఇచ్చారు అంతే.
అయితే
కోపంలో అన్న వాళ్ళకి ఇవ్వలేదు, ఇప్పుడు ఇచ్చారు మాకు డబ్బులు అంతే.
జగన్ వస్తేనే బాగుంటది అనుకుంటున్నాను.
అలా అనుకుంటున్నాను.
సరే, thanks అమ్మా.
నమస్తే అండి, కుసుమ అండి.
మీది పెద్దాపురం నియోజకవర్గం అండి?
అవునండి.
సామర్లకోట మండలం అండి. గత ysrcp ప్రభుత్వంలో వారు పెట్టే సంక్షేమ పథకాలు కావచ్చు, ఉపాధి హామీ పథకాలు కావచ్చు, ఏవైనా పథకాలు మీ దాకా అందినాయండి?
అందేయండి.
ఏ విధమైన పథకం మీరు లబ్ధి పొందారు మేడం?
ఇప్పుడు ఈ గవర్నమెంట్ లోనా?
అవునండి, ఈ ysrcp గత ముందు నెల దాకా చేసిన ysrcp ప్రభుత్వంలో వారు పెట్టే సంక్షేమ పథకాల్లో ఏ పథకం మీరు లబ్ధి పొందారండి?
మా పిల్లలతో ఉన్నతమైన చదువులు చదువుతున్నారు ఈ గవర్నమెంట్ లో.
మీ పిల్లలకి అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ?
పేదవారి నా అమ్మఒడి వచ్చింది.
అమ్మఒడి పథకం మీకు వచ్చిందండి.
నాడు నేడు కూడా బాగుందండి. అలాగే ఇంటికి కూడా రేషన్ వస్తుంది, పెన్షన్ కూడా బాగానే ఇస్తున్నారు ఇక్కడ. ఇది అంటే
గత tdp ఆధ్వర్యంలో పెన్షన్ అనేది ఏ నెల వచ్చిందండి? మన ysrcp జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ నెల పెన్షన్ వస్తుందండి?
తెల్లవారితే తెల్లవారితే
అడిగా పూర్తి చేసా చెప్పు.
ప్రతి నెల ఏ తారీఖున మీకు పెన్షన్ వస్తుందండి?
ఓ ఫస్ట్ తారీఖు అలా వచ్చేస్తుందండి. తెల్లవారితే ఒకటో తారీఖున అలా
1వ తారీఖున మీరు వెళ్ళి పింఛను తీసుకున్నారండి, లేదా మన
ఈ 2 నెలలు
జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వాలంటరీ వ్యవస్థ వచ్చి మీకు పింఛను ఇస్తున్నారండి?
అవునండి, పెన్షన్ ఇస్తున్నారండి. ఫస్ట్ తారీఖు అలా వాలంటీర్స్ తెచ్చి
వాలంటీర్లు వచ్చేస్తున్నారు.
వారంటీలో ఉదయాన్నే
వాలంటీర్ ఫస్ట్.
పాలన కన్నా ఈ పాలన నిజంగా ఎక్సలెంట్ సార్.
లేకపోతే ఇంటికి వచ్చి
ఇంత ముందు ఏం చేసేవారు అంటే లైన్ లో పెట్టేవారు. చాలా మంది కొలు తిరిగిపోవడం, టైమింగ్ అవ్వలేదమ్మా అని కూలి పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడేవారు. ప్రతి ఒక్కరూ అమ్మ ముసలమ్మ ఇలాగ వాటర్ సప్లై ఉండేది కాదు, ఏం ఉండేది కాదు. నిజంగా ఎక్సలెంట్ అండి. వాలంటీర్లు పెట్టడం వల్ల నెంబర్ 1 పొజిషన్ లో ఉన్నారు సార్.
మేడం, మరి అదే విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ సచివాలయాలు పెట్టారండి, దాని మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి.
దాని వల్ల ప్రజలకు చాలా ఉపయోగపడుతుందండి. ప్రతిదీ కూడా ఒక మున్సిపాలిటీకి వెళ్లకుండా, ఒక పంచాయతీ ఆఫీస్కి వెళ్లకుండా చక్కగా సచివాలయం ద్వారా అన్ని కూడా ప్రజలకు అందుబాటులో ప్రతి పని కూడా ప్రతి పథకం ఆన్లైన్ ద్వారా చేయించుకున్నాక ప్రజలు లబ్ధి పొందడానికైనా ప్రతి ఒక్కటి చాలా బాగుందండి. ఒక రైతు భరోసా ఆన్లైన్ అయినా, ఒక విద్యా దీవెన, వసతి దీవెన, ఏదేమైనా సచివాలయం ద్వారా లబ్ధి పొందుతున్నారు ప్రతి ఒక్కరూ.
సరేనండి, మన పెద్దాపురం నియోజకవర్గానికి రాబోయే tdp ఆధ్వర్యం తరఫున చినరాజప్ప గారు పోటీ చేస్తున్నారండి. అదే విధంగా ysrcp తరఫున మన దౌలూరి దొరబాబు గారు పోటీ చేస్తారు. మీరు ఎవరికి మద్దతు పలుకుదాం అనుకుంటున్నారు?
మనకి దౌలూరు దొరబాబు గారు, ఎంపీ గారు సునీల్.
కారణం ఏంటంటారు మేడం?
మాకు
దొరబాబు గారు గత 5 సంవత్సరాల నుంచి కూడా మాకు 15 సంవత్సరాలు అలా ముందు నుంచి
లోకల్ నాయకులు అండి. మాకు లోకల్ నాయకులు ఒక 40 సంవత్సరాల ముందు నుంచి, ఒక 20 సంవత్సరాల బట్టి నుంచి కూడా ఆయన ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సారికి తప్పనిసరిగా మేము పెద్దాపురం నియోజకవర్గం తరపు నుంచి మన దౌలూరి దొరబాబు గారిని, మాకు ఎంపీగా ఉన్న చలమలశెట్టి సునీల్ గారిని ఎంపీ
మా స్థానికుడు కాబట్టి
మన అదే విధంగా కాకినాడ ఎంపీగా మన సల్వన్ శెట్టి సునీల్ గారు ysrcp తరఫున పోటీ చేస్తారండి.
స్థానానికి నిలబెట్టుకుంటామండి.
మన janasena తరఫున ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా చేస్తారు. వీళ్ళిద్దరిలో ఎవరికి మద్దతు ఇస్తే రానున్న ప్రభుత్వంలో మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని మీరు భావిస్తున్నారు?
మాకు సునీల్ గారు అయితే యువత కోసం ఎక్కువ ఆలోచిస్తున్నారండి.
సీనియర్.
సునీల్ గారు వస్తారని మేము అనుకుంటున్నామండి. అధ్యక్ష ఎక్కువ మెజార్టీతో మనం పెద్దాపురం నియోజకవర్గం నుంచి సునీల్ గారికి మెజార్టీ ఇస్తామని మేము అందరూ ఆశిస్తున్నాం, భావిస్తున్నామండి.
మీరందరూ భావిస్తున్నారండి. Okay, thank you.
నా పేరు సురేష్ అండి, సేపల్లి సురేష్ అండి.
మీది పెద్దాపురం నియోజకవర్గమేనా సార్?
మా పెద్దాపురం నియోజకవర్గం అండి.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను మార్కెటింగ్ అండి.
మార్కెటింగ్.
మార్కెటింగ్.
సరే సార్, గత ysrcp ఆధ్వర్యంలో వారు పెట్టే సంక్షేమ పథకాలు కావచ్చు, ఉపాధి హామీ పథకాలు కావచ్చు, ఏ విధమైన పథకమైనా మీ దాకా అందిందా సార్?
అందిందండి.
ఏ విధమైన పథకం మీరు లబ్ధి పొందారండి?
మా పిల్లలకి అమ్మఒడి పడ్డదండి. తర్వాత నాడు నేడు అని ఇంతకుముందు పిల్లల స్కూళ్ళు చాలా అధ్వాన పరిస్థితి ఉండేదండి. ఇప్పుడు నాడు నేడు అని అంటే ప్రజలకి విద్యా వైద్యం ఎంత ముఖ్యం అన్నది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేతల్లో చూపించారు. ఇంతకుముందు ఒక గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లోనే రికమెండేషన్ ఉండేది కాదండి, అంటే వాళ్ళు జాయిన్ చేసుకునేవారు. కానీ ఇప్పుడు మా గవర్నమెంట్ స్కూల్లో మాకు సీట్ ఇవ్వండి అని రికమెండేషన్ చేసే స్థాయికి మన విద్యా వ్యవస్థను తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అండి.
అంటే సార్, అంటే ఇప్పుడు గత tdp ప్రభుత్వంలో ఉన్నప్పుడు స్కూల్లో అభివృద్ధి కార్యక్రమాలు అంత లేవని మీరు భావిస్తున్నారండి.
లేవు 100% అండి. ఎందుకంటే tdp గవర్నమెంట్ లో బాత్రూమ్స్ ఉండే కాదు, బల్లల మీద కింద కూర్చునేవారు.
మరి ఇప్పుడు సరే సార్, ఇప్పుడు మన ysrcp జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నాడు నేడు అనే కార్యక్రమం ద్వారా ఏ విధంగా అభివృద్ధి చేశారని మీరు భావిస్తున్నారు?
ఇప్పుడు అంటే ఒక కార్పొరేట్ స్థాయి స్కూల్ ఏ విధంగా ఉంటాయో కార్పొరేట్ స్థాయి స్కూల్కి దీటు లేకుండా అంటే అదే స్థాయికి అదే స్థాయిగా కంప్యూటర్స్ ఇప్పుడు ఆ పోటీ ఇప్పుడు ప్రపంచం ఇప్పుడు అంత ప్రపంచం అంతా పోటీతత్వంలో ఉంది.
అంటే విజువల్
అంటే గూగుల్ నెట్ అంటే అప్డేట్ ఆ విధంగా అప్డేట్ వెర్షన్ లో ఏ స్థాయిలో కావాలంటే ఆ స్థాయిలో ప్రజల్ని గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని కూడా తీర్చిదిద్దిన మహోన్నత వ్యక్తి అండి.
ఓకే సార్,
ఎందుకంటే 8th class students కి ట్యాబ్ ఇచ్చాడంటే నిజంగా అది నిజంగా గర్వించదగ్గ విషయం.
అవునండి,
ఎందుకంటే 8th class students కి, ఎందుకంటే ఇప్పుడు ఒక టీచర్ కి ఒక నాలెడ్జ్ ఉంటుంది, ఒక టీచర్కి ఒక నాలెడ్జ్ ఉంటుంది. కానీ పిల్లలకు వచ్చే డౌట్ ని తీర్చాలంటే ఒక్కోసారి టీచర్ కూడా సరిపోవచ్చు.
సరిపోకపోతుంది సార్. రైట్ సార్,
కానీ అదే గూగుల్లో సెర్చ్ చేస్తే వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా వస్తుందనే ముఖ్య ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే ఈ నాడు నేడు పథకం పెట్టి అందరికీ ట్యాబ్లు ఇవ్వడం జరిగింది.
ఈ నాడు నేడు అనే కార్యక్రమం ద్వారా మున్సిపల్ హై స్కూల్ అన్నింటినీ అభివృద్ధి కార్యక్రమాల్లో తీసుకొచ్చారంటారండి.
కంపల్సరీ అండి.
సరే సార్, ఇప్పుడు రానున్న ప్రభుత్వం ఇక్కడ మన పెద్దాపురం నియోజకవర్గానికి tdp తరఫున చినరాజప్ప గారు పోటీ చేస్తున్నారు సార్. అదే విధంగా ysrcp తరఫున మన దౌలూరు దొరబాబు గారు కూడా చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరికి మద్దతు ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
ఒకటండి, ఎందుకంటే స్థానిక నాయకులు పిలిస్తే పలికే వ్యక్తి అంటే ఆయనకి పరిచయం అక్కర్లేదు. నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా అతను తెలుసు, ఇతను సుబ్బారావు, ఇతను శ్రీనివాసు, ఇతను వెంకటరావు, ఎవరు పరిచయం చేయట్లేదు. అదే రాజప్ప గారు అయితే ఎక్కడి నుంచో వచ్చారు.
సార్ మరి ఇక్కడ ప్రజలు అన్న మాట అండి, tdp నియోజకవర్గంలో చినరాజప్ప గారు గత సంవత్సరంలో పెద్దాపురం నియోజకవర్గం అంతా అభివృద్ధి కార్యక్రమాలు చేశారని చెప్తారు, దాని మీద మీ స్పందన అండి?
అభివృద్ధి ఎక్కడ జరిగిందండి? అభివృద్ధి అంటే ఎక్కడ? ఖాళీగా ఉన్న రోడ్లు ఎవరన్నా చేస్తారండి, కానీ ఇరుక్కున్న రోడ్లు అభివృద్ధి చేయాలి. ఇప్పుడు మన అభివృద్ధి అంటే ఎక్కడ ఏంటి? ఇక్కడ ఓన్లీ విఘ్నేశ్వర థియేటర్ వరకు అభివృద్ధి జరిగింది, కానీ అసలైన క్రౌడ్, అసలైన ట్రాఫిక్, సామర్లకోట సమస్య ఎక్కడ? మన విఘ్నేశ్వర థియేటర్ కాడి నుంచి స్టేషన్ సెంటర్ వరకు అది అభివృద్ధి. అది అంటే వాళ్ళ కౌన్సిలర్లు వాళ్ళ వాళ్ళు ఉన్న ఇల్లు పోకూడదు, వాళ్ళ స్థాయి కూడా ఎవరికి పోకూడదు, అక్కడ రాజకీయం చేస్తారు. డెవలప్మెంట్ అంటే అన్ని దిక్కులు సమానంగా జరగాలి. ఇప్పుడు మా దౌలూరు దొరబాబు గారు ఉన్నారు, ఎఫ్సీ రోడ్డు అండి.
ప్రతి ఒక్కరూ సమానంగా చూడాలంటున్నారండి.
ఎందుకంటే 15 సంవత్సరాలు బట్టి ఆయన తిరిగాం, రాజప్ప గారిని కూడా అడిగాం. రాజప్ప గారిని అడుగుతుంటే ఆ ఏరియాలో ఓట్లు లేవు, అంత 1,30,00,000 మేము కేటాయించలేము అని చెప్పేసి ఆయన స్వయంగా చెప్పారు.
ఓకే సార్, ఇప్పుడు మరి మన కాకినాడ ఎంపీగా మన ysrcp తరఫున చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారండి, janasena తరఫున ఉదయ్ శ్రీనివాస్ గారు చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరికి మద్దతు ఇస్తే రాబోయే కాలంలో అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా బాగా చేస్తారని మీరు భావిస్తున్నారు?
అంటే చాలా మంది సునీల్ గారు అంటే గత 4 పర్యాయాలుగా ఆయన పోటీ చేస్తున్నారు. యువతకి ఎన్నో ఫ్యాక్టరీల్లో జాబులు ఇవ్వడం.
మరి ఇక్కడ సమాజం అన్న మాట ఏంటంటే గత 3 సార్లుగా తను ఓడిపోయి వస్తున్నారని అంటున్నారండి, మరి దాని మీద మీ స్పందన సార్?
ఆయన ఏంటంటే ఏదో రాజకీయం చేసి ఏదో సంపాదించేద్దాం, ఏదో కోట్లు వేటలు కట్టేద్దాం ఉద్దేశంతో రావట్లేదండి.
Yes sir.
సేవ చేద్దామని, సేవ చేద్దాం, సర్వీస్ చేద్దాం, యువతకి ప్రోత్సాహం కల్పించి ఫ్యాక్టరీస్ పెట్టి ఫ్యాక్టరీని అంటూ నా కాకినాడ జిల్లా అంటూ ఆయన ముందుకు వస్తున్నారండి. ఎందుకంటే ఆయన చేసిన ఇప్పుడు ఆయన ప్రత్యేకంగా 400 కోట్లు ఆయన సొంత నిధులతో ప్రతి గ్రామం.
ఏ గ్రామం చెందారండి మీరు?
సామర్లకోట పట్టణం.
సాంగట్లేనండి.
ఆ,
అంటే ఇప్పుడు సాంగట్ల తరపున పెద్దాపురం నియోజకవర్గం తరపున మనకి ఇక్కడ నిమ్మకాయల చినరాజప్ప గారు అలాగే దౌలూరు దొరబాబు గారు పోటీ చేస్తున్నారు.
ఆ, ఉమ్, ఉమ్.
ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
మేము ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే దొరబాబు రావాలని కోరుకుంటాం.
ఎందుకు రావాలనుకుంటున్నారు దొరబాబు గారు?
సంక్షేమ పథకాలు అవన్నీ మరి అందరికీ అందాలి కదా.
జగన్మోహన్ రెడ్డి ఇచ్చి పథకాలు ఎవరు వస్తున్నారు కదమ్మా?
మరి అది ఎన్ని ప్రజలు, పేద ప్రజలకు అందాలి కదా.
స్థలం చేపించుకుంటున్నాను ఇచ్చిన రామారావు తర్వాత.
అందుచేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెగ్గాలని కోరుకుంటాం.
అయితే ఇప్పుడు జరిగిన 5 సంవత్సరాల పరిపాలన మీకు ఏమైనా లబ్ధి పొందారండి?
లబ్ధి పొందామమ్మా, ఆరోగ్యశ్రీలో లబ్ధి పొందాం,
ఏం లబ్ధి పొందారండి? ఆరోగ్యశ్రీ అండి. ఇంకా మీకు పెన్షన్, జగన్ విద్య దీవెన అలాంటి పిల్లలకి ఏమైనా ఎవరికైనా రాలేదండి?
రైతు భరోసా వస్తుందమ్మా.
రైతు భరోసా వస్తుందండి. అయితే ఇప్పుడు మీరు ఇక్కడ కాకినాడ ఎంపీ తరపున చలమలశెట్టి సునీల్ గారు, ఇంకా తంగెళ్ల విశ్వనాథం గారు పోటీ చేస్తున్నారు.
ఇంకెవరు సునీల్ గారు, ఇంకా సునీల్ గారే ఫస్ట్, సెకండ్ ఆయన సునీల్ గారే.
సునీల్ గారు వస్తారంటారండి. సునీల్ గారు ఎందుకు వస్తారంటున్నారు?
ఆయన కొద్ది మంచి మనిషి, చాలా సార్లు 3 సార్లు నిలబడి పాపం చేశాడు. కరోనాలో అది కూడా పేద ప్రజలకు చాలా ఉపయోగపడ్డాడు. అటువంటి వ్యక్తి రావాలని ఎవరన్నా కోరుకోవచ్చు, తప్పేం లేదు.
Sir thank you sir. Sir మీరు ఒక
Please subscribe Dot News.